హాయ్ ఫ్రెండ్స్, చాలామంది ఇటువంటి పిల్లలు ఆడుకునే కార్లు కొని ఉంటారు. ఇవి రిపేర్ చేస్తే ఎక్కడ చేయించాలో కూడా తెలియదు చాలామందికి. ఇవి కొనడం వరకు అయితే తీసుకుంటాం కానీ వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తే సర్వీస్ కూడా ఉండదు చాలా షాపుల్లో. నేను చాలా చోట్ల తిరిగాను. మా పాప కారు కొన్ని రోజులు పక్కన పెట్టేశాము. అవి ఎలకలు కొరికేసినాయి అన్ని. దానిలో ఉన్న వైర్లు, దానిలో ఉన్న అన్ని సామాన్లు, బాడీ మాత్రం ఏం చేయలేదు. కేబుల్స్ అన్ని ఆ వైరింగ్ కాడికి మొత్తం చాలా కొరికేసినాయి వైర్లు. మా పాప ఫస్ట్లో కూర్చోవడానికి భయపడేది. ఈ మధ్యన ఆ కార్ మీద ఇంట్రెస్ట్తో ఉంటే నేను చూసా, స్టార్ట్ చేసి స్టార్ట్ అవ్వట్లేదు.
మొత్తం ఓపెన్ చేసా, స్టార్ట్ ఎందుకు అవ్వట్లేదు అని చూస్తే లోపల ఎలకలు అన్నీ కొరికేసినాయి బ్రదర్. అన్ని వైర్లు ఉంటాయి కదా, ఆ వైర్లు లాస్ట్కి ఆ పీసీబీ బోర్డు పైన కనిపించే కనిపిస్తుంది చూడండి, దానిపైన ఉన్న క్యాప్ కూడా కొరికేసినాయి ఘోరంగా. కొరికేస్తే ఇంకా ఏం చేయాలో అర్థం కాలే ఫస్ట్. ఇంక దీనికి రిపేర్ చేపియాలంటే దూరం వెళ్ళాలి, టౌన్ తీసుకెళ్ళాలి ఇంకా ఈ కార్కి. నాకు కొంచెం ఆ కారు గురించి కొంచెం అవగాహన ఉంది. నేను ఇంతకుముందు కూడా ఎలా దానికి సంబంధించినవి పవర్ ప్రాబ్లం వస్తే నేనే చూసుకున్నది. ఇక్కడ కనిపించే జాక్ ఉంది కదా, ఆ జాక్ మొత్తం పైన కొరికేసాయి. మెయిన్ జాక్ అదే, అది మొత్తం ఆ పీసీబీ బోర్డుకి మెయిన్ కీ రోల్ ఆ జాక్. ఏంటంటే ఆ జాక్ ద్వారానే బండి మూవ్ అవ్వాలి, లైట్లు పడాలి, ఆ బండి ద్వారా స్టీరింగ్ కంట్రోల్ అవ్వాలి, ఎక్సలేటర్ అవ్వాలి, ప్రతిదీ దానికి సంబంధించినది ఆ పీసీబీలో ఆ కనిపించే జాక్ ద్వారానే జరుగుతుంది అది.
ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే, మీ దగ్గర కూడా ఒకవేళ ఇలాంటి కారు ఉంటే అది ఏదైనా ప్రాబ్లం వస్తే మీకు మీరే రిపేర్ చేసుకోవచ్చు సింపుల్గా. నాకు తెలిసి ఈ కార్లలో మూడే ఐటమ్స్ ఉంటాయి. ఒకటి బ్యాటరీ, రెండు పీసీబీ, మూడు మోటార్స్. ఈ వీల్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి మోటార్లు ఉంటాయి. ఒక బోర్డు ఉంటుంది, ఆ బ్యాటరీ ఉంటుంది. ఈ బోర్డు ఉంది కదా, ఈ బోర్డు ద్వారానే అంత సర్క్యూట్ మొత్తం పాస్ అయ్యేది పవర్. ఈ ఇక్కడ కనిపించే వైర్లు ఉన్నాయి కదా, ఈ వైర్లలోని అన్ని లైటింగ్ సిస్టము, మనకు రిమోట్ కంట్రోల్కి, ఆ తర్వాత మోటార్లకి సప్లై అన్ని ఈ బోర్డు ద్వారానే అవుతుంది. ఈ బోర్డు తొందరగా అయితే చెడిపోదు, అంత తొందరగా అయితే చెడిపోదు. ఏదన్నా ఒకవేళ బోర్డు కాలిపోతే ఆ బోర్డు ఆన్లైన్లో దొరుకుతుంది. పదమూడు వందల రూపాయలు ఉంటుంది ఆన్లైన్లో ఆ బోర్డు. మనమే తెప్పించుకొని సేమ్ బోర్డు మనం ఫోటో సెండ్ చేసినామంటే ఫ్లిప్కార్ట్ కానీ లేకపోతే అమెజాన్లో కానీ మనం ఫోటో తీసుకొని ఆ ఫోటో సెండ్ చేస్తే క్యాస్టిస్ బోర్డు మనకు చూపిస్తారు. ఆ బోర్డు తెప్పించుకొని అయినా మనం ఫిట్ చేసుకోవచ్చు. ఫిట్ చేసుకునే పద్ధతి ఏంటంటే ఏ వైర్కి ఆ వైర్ కరెక్ట్ ఉండాలి. రాంగ్ ఇచ్చినామనుకోండి కొత్త బోర్డు కూడా మళ్ళీ చెడిపోతుంది. దీనికి వచ్చే ప్రాబ్లమ్స్ అలా ఏంటంటే ఒకటి బ్యాటరీ ప్రాబ్లం, అంటే పవర్ ఎక్కకపోవడం, ఛార్జింగ్ కాకపోవడం. ఛార్జింగ్ కూడా ఇది ఎలా ఉంటుందంటే మనం ఛార్జింగ్ పెడితే మన అడాప్టర్ ఉంటుంది కదా, ఛార్జర్ అడాప్టర్, అందులో రెడ్ లైట్ ఉండాలి. రెడ్ లైట్ ఉంటే ఛార్జింగ్ ఎక్కుతున్నట్టు.
అది ఛార్జింగ్ కంప్లీట్ అయిన తర్వాత గ్రీన్ లైట్ పడుతుంది. అది గ్రీన్ లైట్ పడిందంటే ఛార్జింగ్ కంప్లీట్ అయిపోయినట్టు. ఒకవేళ ఛార్జింగ్ ప్రాబ్లం అయితే అక్కడ జాక్ ఉంటుంది, దానికి ఒక ఇక్కడ కనిపించేది బ్యాటరీ ఉంది కదా, దాని పక్కన ఒకటి ఉంటుంది మనం ఛార్జింగ్ పెట్టే వైర్. అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే దాన్ని చెక్ చేసుకుని మనం ఏదైనా ఖాళీపోతే మనం చేసుకోవచ్చు. కానీ ఈ బండికి వచ్చేసి అన్ని ఎలకల కొరికి ఘోరంగా తయారు చేసినాయి. నేను అన్నీ ఒకటొకటి వైర్లు అన్నీ సర్దుకొని అన్నీ ఒకటానికి ఒకటి ఏ కలర్ది ఆ కలర్ది. నేను నాకు జాకు దొరకలేదు, ఇక్కడ కనిపించే జాకు అది అది దొరకకపోతే నేను ఇంకా వేరే నా దగ్గర బోర్డులు ఉన్నాయి, ఆ బోర్డులో తీసి దాన్ని సెట్ చేసా. సెట్ చేసిన తర్వాత ఏ వైర్కి ఆ వైర్ సెట్ చేస్తే అంతా బాగుంది. కానీ బండికి లైటింగ్స్ రావట్లేదు, లైట్ రావట్లేదు. స్టార్ట్ అవుతుంది కానీ మూవ్ అవుతుంది లైట్. ఆ తర్వాత దానికి మ్యూజిక్ ఉంటుంది, పిల్లలకి హారను, ఆ లైట్ మ్యూజిక్ బాగా ఎంజాయ్ చేస్తారు. అది రాకపోతే మళ్ళీ నేను ఆ వైర్లు అదే రాంగ్ ఇస్తే ఒకటి రెండు సార్లు బోర్డు కూడా చెడిపోయే అవకాశం ఉంది. కాబట్టి కరెక్ట్గా చూసుకొని సెట్ చేసుకోవాలి. నేనైతే అది తర్వాత రెండోసారి అంతా చూసుకొని ఒకదానికి ఒకటి కరెక్ట్ చూసుకున్నాక ఓకే అయితేనే అన్నీ సెట్ చేసిన తర్వాత ఫిట్టింగ్ చేసి స్టార్ట్ చేసా. స్టార్ట్ అయింది, లైటింగ్స్ అన్నీ వస్తున్నాయి, పర్లేదు. బండి మూవ్ అవుతుంది, బ్యాక్ వస్తుంది, కానీ రైట్ లెఫ్ట్ కంట్రోల్ అవ్వట్లేదు రిమోట్ కంట్రోల్లో. మాన్యువల్గా అయితే రన్నింగ్ అవుతుంది కానీ ఈ రిమోట్ కంట్రోల్లో మాత్రం రిమోట్ ద్వారా బండి మనం తిప్పడానికి రావట్లేదు. మళ్ళీ అదేం ప్రాబ్లం ఏమైందో, ఈ జాక్ల వల్ల ప్రాబ్లం ఏమో, లేకపోతే పీసీబీ బోర్డు ప్రాబ్లం ఏమో అనుకున్నాను. సరే చూద్దాం ఏమైందో, ఇది పీసీబీ బోర్డు ప్రాబ్లం అయితే ఇవన్నీ వర్క్ చేయదు, డెడ్ అయిపోతుంది. అది ఏం పెద్ద పెద్ద బోర్డు ఏం కాదు, అది ఉండేది నాలుగు ఫిల్టర్లతో కలిపి రెండు ఐసీలతో ఉంటుంది, అది పెద్దగా ఏముండదు. ఏదన్నా పోతే అంత పోవాలి కదా అని డౌట్ వచ్చి నాకు అన్ని వైర్లు చూసా. చూసిన తర్వాత దానికి సంబంధించిన వైర్లన్నీ దాని ఫ్రంట్ వీల్ ఇది మన స్టీరింగ్ ఉంటుంది కదా, ఆ స్టీరింగ్ దగ్గర కూడా దానికి ఇక్కడ లోపల ఈ లోపలికి వెళ్ళే వైర్లు అవి ఇటు వచ్చి ఆ పీసీబీ బోర్డు దగ్గర నుండి ఇటు వచ్చి ఇటు లోపలికి వెళ్ళే వైర్లు, ఆ వైర్లు లోపలికి వెళ్ళిన దగ్గర చెక్ చేసిన తర్వాత అక్కడ కూడా ఎలకలు కొరికినాయి వైర్లు. మళ్ళీ అక్కడ ఒకదానికి ఒకటి చూసుకొని కలర్లు సేమ్ కలర్లకి జాయింట్ చేసుకోవాలి. మన దగ్గర వైర్లు లేకపోతే వేరే కలర్ వైర్ వాడినా కూడా ముందు ఏది ఉంది తర్వాత ఏది ఉంది మొత్తం ఆ వైర్కి మధ్యలో వేసే వైర్ ఏదైనా కానీ ముందు వెనక వల్ల కరెక్ట్ కలర్ చూసుకుని సెట్ చేసుకోవాలి. నేను సెట్ చేసుకున్న తర్వాత అంతా ఓకే అయిన తర్వాత అదే చెప్పా కదా, లెఫ్ట్ రైట్ ప్రాబ్లం ఉంటే మొత్తం స్టీరింగ్ ఓపెన్ చేసాను. స్టీరింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఒక మోటార్ ఉంది అక్కడ, ఆ మోటార్ దగ్గర కూడా నేను లాస్ట్ మీకు చూపిస్తా. ఆ మోటార్ దగ్గర కూడా ఎలకలు కొరికి అంతా స్టీరింగ్ కంట్రోల్ అవ్వట్లేదు. ఒక డిస్ప్లే ఉంటుంది దానికి ముందు, ఆ డిస్ప్లే కూడా ఆన్ అవ్వట్లేదు. సరే అది చూసిన తర్వాత అది ఆ వైర్లు జాయిన్ చేశారు. చేసిన తర్వాత ఫైనల్లీ కార్ అయితే రెడీ అయిపోయింది. అది మీకు చూపిస్తే ఎక్కడ కట్ అయిందో అది చూసి చూపించిన తర్వాత కార్ ఎలా రన్ అవుతుందో చూపిస్తాను.